Icon star Allu Arjun పెట్టిన ఒక్క ప్రెస్ మీట్ తో టాలీవుడ్ చీలిపోయింది. మొదట్లో సీఎం రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేశారు సినిమా నటులు, నిర్మాతలు. అందుకే బెయిల్ మీద బయటకు రాగానే వెంటనే వెళ్లి కలిశారు. చివరకు ఎఫ్డీసీ చైర్మన్ పదవిని సీఎం రేవంత్ రెడ్డి ద్వారా పొందిన దిల్ రాజు కూడా అల్లు అర్జున్కు మద్దతు తెలిపాడు. దీంతో మంత్రి కోమటిరెడ్డి సహా సీఎంకు కోపం వచ్చింది. మహిళ చనిపోయింది అని చట్టం తన పని తాను చేసుకుంటే ఈ హీరోలు చట్టాలకు అతీతులన్నట్లు ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం చెందారు. మళ్లీ ఇది చాలదన్నట్టుగా సీఎం అసెంబ్లీ ప్రకటన తర్వాత ఈగోకు వెళ్లిన అల్లు అర్జున్ చిన్న విషయాన్ని తెగేదాకా తెచ్చాడు. అల్లు అర్జున్ ఏకంగా సీఎంకే కౌంటర్ ఇచ్చాడు. సరే, సీఎం దాకా కౌంటర్ ఇచ్చి ఆగాడా అంటే అది లేదు. మళ్లీ పోలీసులదే తప్పనట్టుగా మాట్లాడాడు. అనుభవలేమి, పైగా ఆవేశంలో బన్నీ ప్రెస్ మీట్ పెట్టేశాడు. ఆ తర్వాత తానే సినిమా ఇండస్ట్రీని పైకి తీసుకొస్తున్నట్లు మాట్లాడటం కూడా అందరికీ ఆగ్రహం కలిగించింది. ఈ మాటలపై కూడా చాలా మంది హీరోలు గుర్రుగా ఉన్నారట. నేనేదో తెలుగు సినిమాని పైన పెట్టేందుకు కష్టపడుతుంటే కిందకు లాగుతున్నారని అతిగా చెప్పాడు అల్లు అర్జున్. ఈ నోటితేటే మొత్తం ఇండస్ట్రీని కొంపముంచింది. ఇక బెనిఫిట్ షోలకు అనుమతి లేదు. టికెట్ల రేటు కూడా పెంచమని తేల్చేసింది తెలంగాణ సర్కారు. కేవలం దేశభక్తి, తెలంగాణ సంస్కృతి, ఉద్యమం మీద తీసే సినిమాలకు మాత్రమే రాయితీలు, ప్రోత్సాహకాలు, అలాగే టికెట్ల పెంపుకు అనుమతి ఇస్తామని తేల్చారు. దీంతో ఇప్పుడు పెద్ద సినిమాలన్నీ కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కోట్ల రూపాయలు పెట్టి తీసిన సినిమాలు అల్లు అర్జున్ కారణంగా మొత్తం ఆగిపోవడం ఖాయంలా కనిపిస్తోంది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాపై భారీ ఆశలున్నాయి. కానీ టికెట్ల రేటు పెంపు లేకుంటే నిర్మాత భారీగా నష్టపోవటం ఖాయంలా ఉంది. బహుశా ఇక బెనిఫిట్ షోలకు అనుమతి ఉండకపోవచ్చు. అయితే టికెట్ రేట్లు పెంచుకునేందుకు మళ్లీ ప్రభుత్వాన్ని బ్రతిమలాడటం తప్ప చేసేదేమీ లేదు. తమకు తాము ప్రభుత్వాల కంటే పెద్ద అనుకునే హీరోల మెడలు వంచేందుకు తెలంగాణ సర్కారు సీరియస్ గా ఉంది. దీంతో ఇటు గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్న లాంటి సినిమాలు అయోమయంలో పడ్డాయి. అంతేకాదు, ఆ తర్వాత కూడా భారీ సినిమాలు రానున్నాయి. కానీ టికెట్ రేట్ల పెంపు లేకుండా, బెనిఫిట్ షోలు కూడా లేకుండా మొదటి 5 రోజుల్లోనే కొంత సొమ్మును రాబట్టుకునే అవకాశం ఉండదు. పైగా ఏపీ డిప్యూటీ సీఎం నుంచి మంత్రుల వరకు సినిమా ఇండస్ట్రీ తెలంగాణ నుంచి ఏపీకి షిఫ్ట్ కావాలని కోరుతున్నారు. మరి షిఫ్ట్ అవుతుందా అంటే కష్టమే. ఏ హీరో కూడా ఏపీలో సెటిల్ కాలేడు. కానీ సినిమా షూటింగ్లు, స్టూడియోల నిర్మాణం కోసం రావాలని రాయితీలు ఇస్తామని చెబుతోంది ఏపీ సర్కారు. వాస్తవానికి ఏపీలో సినిమాలకు క్రేజ్ ఎక్కువ, తెలంగాణలోనే తక్కువని చెప్పాలి. మరి ఏపీకి తెలుగు సినిమా పరిశ్రమ వెళుతుందా అంటే ఇప్పటికిప్పుడు చాలా కష్టం. ఎందుకంటే నిజంగా ఏపీకి వెళ్లేంత వనరులు కూడా లేవు. కానీ అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసిన తర్వాత ఏపీలోని నేతలు ఇక సినిమా పరిశ్రమ ఆంధ్రకు వస్తే బాగుంటుందని కోరుతున్నారు. మీడియాలో కూడా ప్రకటనలు ఇస్తున్నారు. రేవతి మరణానికి అల్లు అర్జున్ కారణమనే కోపంతో ఓయూ జేఏసీ నేతలు దాడి చేశారు. వారిని పోలీసులు అరెస్టు చేసి కోర్టుకు కూడా తరలించారు. మళ్లీ కూడా దాడి చేస్తామంటున్నారు. మరోవైపు పోలీసులను గెలికిన అల్లు అర్జున్ కు కౌంటర్ ఇచ్చారు సిపి సివి ఆనంద్. అరెస్టు దగ్గర నుంచి కూడా పోలీసులతో అతిగా ప్రవర్తించారనే కోపం పోలీసులకుంది. తనను బెడ్రూమ్ లోకి వెళ్లి తీసుకొచ్చారని మీడియాకు సమాచారం ఇచ్చాడు. అన్ని ఛానల్స్ లో ఇది బ్రేకింగ్ న్యూస్ అయింది. అంతేకాకుండా సంధ్యా థియేటర్లో తాను అటెండ్ అయ్యేందుకు అనుమతి ఉందని కూడా చెప్పాడు. రేవతి మరణం తనకు తెలియదన్నాడు. దీంతో పోలీసులు ఆధారాలను రిలీజ్ చేశారు.
అంతేకాదు, సినిమా ఇంకా అయిపోలేదు, ముందు ముందు ఇంకా చూపిస్తామని అల్లు అర్జున్ ను కమిషనర్ సివి ఆనంద్ హెచ్చరించారు కూడా. దీంతో ఈ వివాదం మరింత ముదిరేలా కనిపిస్తోంది. అందుకే దీనికి బ్రేక్ వేయాలని సినిమా పెద్దలు అల్లు అర్జున్ కు అల్లు అరవింద్ కు సూచించారట. ఇప్పటికే అల్లు అర్జున్ మామ రంగంలోకి దిగారు. అల్లు అర్జున్ కి పిల్లనిచ్చిన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పార్టీ పెద్దలను కలిసేందుకు ప్రయత్నించారు. కానీ ఆయనకు చొక్కెదురైంది. గాంధీ భవన్ కు చంద్రశేఖర్ రెడ్డి వెళ్లారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కలిసేందుకు ప్రయత్నించారు. అయితే ఆయన్ని కలిసేందుకు ఆమె విముఖత వ్యక్తం చేశారు. ప్రస్తుతం నడుస్తున్న పరిణామాల నేపథ్యంలో ఆమె కలిసేందుకు ఇష్టపడినట్లు తెలుస్తోంది. దీంతో గాంధీ భవన్ నుంచి ఆయన వెనుదిరిగారు. మొత్తానికి ఈ విషయాన్ని అయితే సద్దుమణిగేలా చేయాలని చూస్తున్నారు. ఇక సినిమా పరిశ్రమలో పెద్ద హీరోలు కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మరి ఆ డబ్బంతా రావాలంటే వారి సినిమాలు ఆడాలి. ఆ సినిమాలు ఆడాలంటే బెనిఫిట్ షోలు, టికెట్ల రేటు పెంపు ముఖ్యం. కాబట్టి ఇక గవర్నమెంట్తో వివాదం వద్దని అల్లు అరవింద్కు చెప్పారట. దీంతో ఇక సారీ చెప్పేందుకు అల్లు అర్జున్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. లేదంటే సినిమా ఇంకా సాగేలా ఉంది. అంతేకాదు, అల్లు అర్జున్ తెగేదాకా లాగితే మేం కూడా మునుగుతామని భయపడుతున్నారు. పోలీసులు సీరియస్ కావడంతో ఒక్కో హీరో ఇప్పుడు సర్దుకుంటున్నాడు. మరీ ముఖ్యంగా ట్విట్టర్లో పోస్టులు పెట్టిన వారంతా, పోలీసులు నిలదీసిన వారు కూడా సారీ చెప్పి తెలియక కమెంట్ చేశామని వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నారు. కమెడియన్ రాహుల్ రామకృష్ణ పోలీసుల వార్నింగ్తో భయపడి తన కమెంట్స్ ని వెనక్కి తీసుకుంటున్నాను, నాకు ఆ రోజు ఏం జరిగిందో సరిగా తెలియక కమెంట్ చేశానని చెప్పాడు. దీంతో నాని సహా మిగతా హీరోలు కూడా ఇక సారీ చెప్పక తప్పని పరిస్థితి. ఇదంతా అటుంచితే సినిమా పరిశ్రమ కోసం మళ్లీ అందరూ నువ్వే కాపాడాలి అంటూ మెగాస్టార్ చిరంజీవికి కాల్స్ చేస్తున్నారట. సినిమా వాళ్ళు ప్రజల మీద, ప్రేక్షకుల మీద ఆధారపడి బ్రతుకుతున్నామనే విషయాన్ని గుర్తించాలనేది అందరి మాట. అలా కాకుండా తాము పైనుంచి ఊడిపడ్డట్టుగా చేసిన రచ్చ ఇప్పుడు మొదటికే మోసం తెచ్చిందని టాలీవుడ్లోని ఓ పెద్ద నిర్మాత కమెంట్ చేశారు. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే మనకు లాభాలుంటాయి, అది కూడా తెలంగాణలో. తెలంగాణలో ఆంధ్ర హీరోల సినిమాలు చూస్తారు కానీ వారి కులం పాపులారిటీ పనిచేయదు. కాబట్టి ప్రభుత్వంతో గొడవకు దిగడం తెలివి తక్కువ పని అని కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. దీంతో ఇక మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగితే తప్ప ఇటు అల్లు అర్జున్ వివాదం కానీ, సినిమా పరిశ్రమ టికెట్ల పెంపు గొడవ కానీ సద్దుమణిగేలా లేదు. దీంతో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవిని తీసుకుని సీఎం రేవంత్ రెడ్డి దగ్గరకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ గొడవను కూడా చిరంజీవి సద్దుమణిగేలా చేయాలని అల్లు అరవింద్ రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం. మొన్నటి వరకు మెగా ఫ్యామిలీ మీద అతిగా ఓవర్ చేసిన బన్నీ చివరకు చిరంజీవి సాయం చేస్తే తప్ప బయటపడే పరిస్థితి లేదు. ఎందుకంటే అల్లు అర్జున్ ఇంటి మీదకు కొందరు ఆందోళనకారులు దాడి చేయడంతో పిల్లలను తన మామ ఇంటికి పంపించాడు అల్లు అర్జున్. అంతేకాదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ బతికే పరిస్థితి. పైగా పోలీస్ పికెట్ ఏర్పాటు. దీంతో ఇక చిరంజీవి రంగంలోకి దిగితే తప్ప ఇటు ఇండస్ట్రీ కానీ అటు బన్నీ గొడవ కానీ సద్దుమణగదని తేలింది. అమెరికాలో ఉన్న దిల్ రాజు హైదరాబాద్ రాగానే సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోనున్నారు. సరిగ్గా కొన్నేళ్ల క్రితం ఏపీ సీఎం జగన్ కలిశారు మెగాస్టార్ చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ ఇతర హీరోలు. టికెట్ల రేట్ల పెంపు నుంచి అదనపు షోల వరకు అనుమతించాలని కోరడంతో చివరికిచ్చారు. ఇప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి పరిశ్రమకు చెందిన హీరోలు, నిర్మాతలను తీసుకుని కలవనున్నారు. ఇప్పటికే ఎవరెవరు వెళ్ళాలి, ఏమేం మాట్లాడాలనే దానిపై చర్చలు జరుగుతున్నట్లు టాక్. అయితే ఈ విషయం తేలాలంటే ముందు అల్లు అర్జున్ వివాదం కూడా ముగియాలి. అది క్లోజ్ కావాలంటే ఖచ్చితంగా ముందు సారీ చెప్పాలి. ఇటు అల్లు అర్జున్ కూడా సారీ చెప్పేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది.
రేపో మాపో అల్లు అర్జున్ జరిగిన దానికి ప్రభుత్వానికి, సీఎంకు, పోలీసులకు సారీ చెప్పనున్నారని సమాచారం. ఎందుకంటే పుష్ప సినిమాకు ఏ ప్రభుత్వం ఇవ్వనంత టికెట్ల రేట్లు పెంచుకునేందుకు ఛాన్స్ ఇచ్చింది. అయినా ప్రభుత్వాన్ని పరోక్షంగా విమర్శించేందుకు క్యూ కట్టి అల్లు అర్జున్ ఇంటికి వెళ్లినందుకు సీఎం కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఇదే విషయంపై అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు సీఎం. తప్పు అల్లు అర్జున్దేనని కూడా క్లియర్గా చెప్పారు. సినిమా పరిశ్రమకు మానవత్వం లేదు, అందరూ ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ నేను ఈ కుర్చీలో కూర్చున్నంత వరకు ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే కుదరని పని అని తేల్చి చెప్పేశారు సీఎం. ఇటు కమిషనర్ సివి ఆనంద్ కూడా ఇంకా ముందు ముందు చాలా ఉందని హెచ్చరించడంతో ఇంకా ఈ వివాదాన్ని ముగించాలనుకుంటున్నారు. ప్రభుత్వాలతో పెట్టుకుంటే ఎవరైనా దిగి రావాల్సిందే. గతంలో మెగాస్టార్ చిరంజీవి తన సోదరుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉండడం కారణంగా వివాదం ముదిరింది. దీంతో ఆయన అందరినీ తీసుకెళ్లి బ్రతిమలాడారు. తండ్రి లాంటి వారి స్థానంలో మీరున్నారు, మమ్మల్ని కాస్త ఆశీర్వదించమని అడిగారు. అదే సీన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర కూడా రిపీట్ కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఎవరికి అవసరం ఉన్నా లేకపోయినా దిల్ రాజుకు అర్జెంటుగా తెలంగాణ ప్రభుత్వంతో అవసరం ఉంది. ఆయన కూడా ఎఫ్డీసీ చైర్మన్ పదవిలో ఉన్న అల్లు అర్జున్ కలిశారు. అయితే సర్కారు ఎంత సీరియస్గా ఉందని తెలియక ఆయన రాంగ్ స్టెప్ వేశారేమో. తన రెండు సినిమాలకు టికెట్లు పెంచుకోవాలి కాబట్టి పరిశ్రమ నుంచి పెద్దలను తీసుకెళ్లాలి. దీంతో ఆయనే ముందు నడవాల్సిన పరిస్థితి. ఇదే విషయాన్ని నిర్మాత నాగవంశీ కూడా క్లియర్ గా చెప్పారు. తెలంగాణ సర్కారు అదనపు షోలు, టికెట్ రేట్ల పెంపుకు అనుమతించమని చెబుతోంది. మీరేమంటారనగా తెలివిగా సమాధానమిచ్చారు ఆయన. ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్న దిల్ రాజు సినిమాలు రెండున్నాయి. గేమ్ చేంజర్ కు ఆయన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏం తెచ్చుకుంటే మాకు అవే వస్తాయి, కాబట్టి దిల్ రాజు చేతిలోనే అంతా ఉందని నవ్వుతూ సమాధానం చెప్పారు ఆయన. అది వాస్తవం కూడా. ఎందుకంటే గేమ్ చేంజర్ ముందు రిలీజ్ అవుతుంది, ఆ తర్వాత సంక్రాంతి సినిమాలు క్యూ కడతాయి. ఇక్కడే మరో రూమర్ కూడా ఉంది. అల్లు అర్జున్ వివాద విషయంలో చిరంజీవి పూసుకుంటాడా, మెగాస్టార్ చిరంజీవి ముందుకొచ్చి బన్నీకి సాయంగా నిలబడతాడా అన్నది కూడా ముఖ్యం. ఎందుకంటే వివాదం పరిధి దాటింది. గతంలో బన్నీ నోరు జారి చాలా కమెంట్స్ చేశాడు. సినిమా విడుదల తర్వాత పుష్ప దర్శకుడు నిర్మాతలు వెళ్లి కలిశారు, కానీ బన్నీ కలవలేదు. బన్నీ అరెస్ట్ అయితే చిరంజీవే హుటాహుటిన వెళ్లిపోయారు. కానీ చిరంజీవి మాత్రం తన మేనల్లుడుగానే చూస్తాడు. ఖచ్చితంగా బన్నీకి సాయంగానే ఉంటారనడంలో సందేహం లేదు. అంతేకాని పాత గొడవలు మనసులో పెట్టుకునే టైం కాదిది. ఇప్పుడు చిరంజీవి వస్తే తప్ప వివాదం తగ్గేలా లేదు. మరి అల్లు ఫ్యామిలీకి మెగాస్టార్ ఆపద్ బాంధవుడు అవుతాడా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.